నా వలన మంచి జరిగిందంటే ఆ మంచి నీ వల్లనే జరిగింది, నా వల్ల కాదు.
నా వలన మంచి జరిగిందంటే ఆ మంచి నీ వల్లనే జరిగింది, నా వల్ల.
నాలో ఏదన్నా నీతి అనిపించిందంటే అది నీవు కలిగించిందే, నా నీతి నీతి కాదు.
నాలో ఏదన్నా నీతి అంటే అది నీవు కలిగించిందే, నా నీతి.
నాలో ఏదన్నా పరిశుద్ధత కనబడిందంటే ఆ పరిశుద్ధత నీదే, నాది కాదు.
నాలో ఏదన్నా కనబడిందంటే ఆ నీదే, నాది కాదు.
నాలో నమ్మకత్వం ఏదన్నా కనపడిందంటే ఆ నమ్మకత్వం నీదే, నాది కాదు.
నాలో నమ్మకత్వం ఏదన్నా నమ్మకత్వం నీదే, నాది కాదు.
నాలో కృతజ్ఞతా బుద్ధి ఏదన్నా ఉంది అంటే అది కూడా నాది కాదు, నాలో నువ్వు కలిగించిందే.
నాలో ఏదన్నా ఉంది అంటే కూడా కలిగించిందే.
కుమారుడా, ఫలానా వాళ్ళు నీకు మేలు చేశారు నాయనా, వారికి దయ చూపు, వారి ఎడల కనికరం చూపు నాయనా అని నాకు నేర్పింది నువ్వు. నాలో ఏదన్నా జ్ఞానం ఉంది అంటే ఆ జ్ఞానం నాది కాదు, నీది.
జ్ఞానం నాది కాదు,
నా జ్ఞానం రంగు నాకు తెలుసు.
జ్ఞానం రంగు నాకు తెలుసు.
నా జ్ఞానం నన్ను చెరిపింది, నా జ్ఞానం నన్ను పాడు చేసింది ఆనాడు నాకు తెలుసు.
జ్ఞానం
నా జ్ఞానం నన్ను చావు గోతికి నడిపించింది.
జ్ఞానం నన్ను చావు గోతికి నడిపి,
నా జ్ఞానం నా కుటుంబాన్ని పతనం వైపు నడిపించింది.
పతనం వైపు నడిపి,
నా జ్ఞానం నన్ను శూన్యం చేసింది నాకు తెలుసు. నా జ్ఞానం రంగు.
శూన్యం చేసింది నాకు తెలుసు. నా జ్ఞానం
నాలో ఏదన్నా జ్ఞానయుక్తంగా వర్క్ జరిగిందంటే అది నీది ప్రభు, నీ జ్ఞానం.
నాలో ఏదైనా